ఇప్పుడు సూపర్ ఎక్స్క్లూజివ్ న్యూస్ చూద్దాం. గురు శిష్యులు మరోసారి కలవబోతున్నారు. ఢిల్లీ కేంద్రంగా నేడు ఏపీ తెలంగాణ సీఎంలు ఢిల్లీలో కేంద్ర హోంశాఖ మీటింగ్ సందర్భంగా గురు శిష్యులు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలవబోతున్నారు. ఇద్దరు నక్సల్స్ ప్రభావిత రాష్ట్రాల హోంశాఖ నిర్వహించే సమావేశంలో పాల్గొంటున్నారు. పొలిటికల్ సర్కిల్స్ లో మాత్రం హాట్ టాపిక్ గా మారింది. చంద్రబాబు రేవంత్ రెడ్డి కలయికను ఏ విధంగా చూడాలి? గురు శిష్యుల సమావేశం ద్వారా తెలంగాణలో టీడీపీ లాభపడనుందా? అటు ఏపీలో వైసీపీని దెబ్బతీయనున్నారా అన్న సందేహాలు కలుగుతున్నాయి. సూపర్ ఎక్స్క్లూజివ్ న్యూస్ చూద్దాం. గురు శిష్యులు మరోసారి కలవబోతున్నారు. ఢిల్లీ కేంద్రంగా నేడు ఏపీ తెలంగాణ సీఎంలు ఢిల్లీలో కేంద్ర హోంశాఖ మీటింగ్ సందర్భంగా గురు శిష్యులు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలవబోతున్నారు. ఇద్దరు నక్సల్స్ ప్రభావిత రాష్ట్రాల అంశంపై కేంద్ర హోంశాఖ నిర్వహించే సమావేశంలో పాల్గొంటున్నారు. పొలిటికల్ సర్కిల్స్ లో మాత్రం ఈ విషయం హాట్ టాపిక్ గా మారింది. చంద్రబాబు రేవంత్ రెడ్డి కలయికని ఏ విధంగా చూడాలి? గురు శిష్యుల సమావేశం ద్వారా తెలంగాణలో టీడీపీ లాభపడనుందా? అటు ఏపీలో వైసీపీని దెబ్బతీయనున్నారా అన్న సందేహాలు కలుగుతున్నాయి. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మా తెలంగాణ ఇన్పుట్ ఎడిటర్ రాజేందర్ సిద్ధంగా ఉన్నారు. రాజేందర్, చెప్పండి, ఇరువురు సీఎంల కలయిక ఏ విధంగా ఉండనుంది? వీరి కలయిక తర్వాత ఎటువంటి మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది? దానికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
గాయత్రి, ప్రధానంగా ఇవాళ కేంద్ర హోంమంత్రి అమిత్ షా నేతృత్వంలో నక్సల్ ప్రభావిత ప్రాంతాల రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు, హోంమంత్రులు, డీజీపీ, అదేవిధంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శుల భేటీ కాసేపట్లో ప్రారంభం కాబోతుంది. అయితే తెలంగాణ నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ సమావేశానికి హాజరు కాబోతున్నారు. అయితే ఈ సమావేశంలో మావోయిస్టుకు సంబంధించి ఆయా రాష్ట్రాల్లో ఏ విధంగా ఉందో ఒక నివేదిక కోరే అవకాశం ఉంది. దీని మీద హోంమంత్రి, కేంద్ర హోంమంత్రి నెక్స్ట్ చేయాల్సినటువంటి ఆ కార్యాచరణ కూడా ఒక చెప్పే అవకాశం ఉన్నట్లు మనకు తెలుస్తుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరు వరకు దేశవ్యాప్తంగా కూడా మావోయిస్టులు రహిత సమాజంగా చేయాలనే లక్ష్యంతో కేంద్రం అడుగులు వేసిన నేపథ్యంలో ఈ మీటింగు అత్యంత ప్రాధాన్యత చేరుకుందామని చెప్పవచ్చు. మరోవైపు ఆ ఛత్తీస్గఢ్లో కూడా ఇటీవల కాలంలో వరుసగా మావోయిస్టులపై ఎదురుదెబ్బ జరుగుతుంది. ఈ అన్ని అంశాల మీద దీంట్లో ఎనిమిది రాష్ట్రాల ముఖ్యమంత్రుల తర్వాత అధికారుల సమావేశంలో దీనిపై విస్తృతంగా చర్చించే అవకాశం ఉంది. ఆ దీనిపై రాష్ట్రాలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తర్వాత చర్యలు, వీటి మీద కూడా కేంద్ర హోంశాఖ వారికి సూచించే అవకాశం మనకు కనిపిస్తుంది. అయితే మీటింగ్ తర్వాత ఇద్దరు ముఖ్యమంత్రి తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు ఒకవేళ కలుసుకుంటారా, ఒకవేళ కలిస్తే వారి మధ్య ఎలాంటి చర్చ రాబోతుంది, రాష్ట్రాలకు సంబంధించిన సమస్యలు వారి మధ్య ప్రస్తావనకు వస్తాయా, లేకపోతే రాజకీయపరమైన అంశాలు వారి మధ్య చర్చకు వస్తాయనే అంశం మాత్రం కొంత ఆసక్తి ఆసక్తికరంగా మారిందని మనం చెప్పవచ్చు. ప్రధానంగా మీటింగ్ సమావేశం తర్వాత ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా రేపు అక్కడ ఢిల్లీలో ఉండబోతున్న నేపథ్యంలో వీరి మధ్య ఒకవేళ కలిస్తే, అంటే ఇప్పటివరకు అయితే వారి షెడ్యూల్లో లేదు, ఒకవేళ ఆ మీటింగ్ సమా సమావేశం తర్వాత కలిసిన తర్వాత ఏం అంశాలు చర్చించుకునే అవకాశం ఉందనే మాత్రం ఆ రెండు రాష్ట్రాల్లో ఆసక్తికర పరిణామం అయితే ఉందని మనం చెప్పవచ్చు. ప్రధానంగా ఈ సమావేశం మావోయిస్టు సంబంధించి రాష్ట్రాలు తీసుకోవాల్సినటువంటి ముందస్తు చర్యలు, అదేవిధంగా కేంద్రం ఆ టార్గెట్ ఏముంది, ఇరవై ఆరు వరకు కేంద్రం ఇంకేం చేయబోతుందనే అంశం మీదనే ఒక వీరికి సూచనలు ఇచ్చే అవకాశం మనకు కనిపిస్తుంది. అయితే ఇద్దరు ముఖ్యమంత్రులు కలిసిన తర్వాత ఇప్పటికే రెండు రాష్ట్రాల మధ్య విభజన సమస్యలు ఉన్నాయి, ఆ తర్వాత అనేక సమస్యల నేపథ్యంలో వీటి చర్చ వస్తుందా లేదా అనేది కూడా కొంచెం ఆసక్తికరంగా మారింది. అదే సమావేశం ప్రారంభం తర్వాత ఈ సమావేశం ఎంతసేపు కొనసాగుతుంది, ఆ తర్వాత ఆ ప్రోగ్రాం మళ్ళీ మధ్యాహ్న సెషన్ ఉంటుందా లేదా అనేది కొంచెం స్పష్టత వచ్చే అవకాశం నేపథ్యంలో ఆ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశానికి హాజరు కావటం, ఆ గతంలో గురు శిష్యుల బంధంగా ఉన్న నేపథ్యంలో ఆ సమావేశం తర్వాత కేంద్ర హోంమంత్రి అమిత్ షా నేతృత్వంలో సమావేశం ముగిసిన తర్వాత వీరు కలుస్తారా, ఒక సమావేశం జరుపుకుంటారా, ఒకవేళ జరిపితే వారి మధ్య ఏ అంశాలు వస్తాయి, రాజకీయపరమైన అంశాలు వస్తాయా లేకపోతే విభజన సంబంధించిన అంశాలు వస్తాయా, ఇరువురు ముఖ్యమంత్రి కలిసి ఆ రాష్ట్రానికి సంబంధించిన సమస్యలపై కేంద్రానికి నివేదించాలనే ఒక ఆలోచన చేస్తారా, ఈ అన్నిటి మీద కూడా కొంత ఆసక్తికరంగా రాజకీయ వర్గాల్లో మారిందని మనం చెప్పవచ్చు. Gayatri.
Right, thank you Rajender.